మేము యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఆయన అడిగాను కూడా, నువ్వేనా మార్కెట్ యార్డ్ తీసుకుంటావా, మండలానికి ఉంటావా, జెడ్పీటీసీకి ఉంటావా అని. నాకు ఏమొద్దు సార్, నాకు స్టేట్లో చేయాలందని చెప్పాడు. కనుక మేమందరం, నేను కానీ ఎంపీ గారు కానీ లేదు కృష్ణమూర్తి గారు కానీ అందరం ప్రయత్నం చేశాం. కానీ అన్నీ ఒకే నియోజకవర్గానికి బహుశా ఇవ్వలేకపోవటం వల్ల కావచ్చు ఈ రోజున అది తప్పింది. తప్పకుండా రానున్న కాలంలో మరొక మంచి పదవి వస్తుంది, న్యాయం చేస్తాం, అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఏది ఏమైనా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో చరిత్ర సృష్టించారు. అన్ని కులాలకి సమన్యాయం చేసుకుంటూ, ఒక రాజకీయ పార్టీ అన్నా, ఒక ప్రభుత్వం అన్నా, ఒక మతాందో ఒక కులాంది కాదు, యావత్ రాష్ట్రాన్ని అన్ని వర్గాలు అన్ని కులాలకి సమన్యాయం చేసుకుంటూ అభివృద్ధిని అందరి ఇళ్లకి తీసుకెళ్ళగలిగితే, బ్రహ్మాండంగా అందరు పిల్లలు చదువుకోగలిగితే ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు చేసుకునే అవకాశాలు వస్తాయి. కేవలం విద్యా వైద్యం నలుగురు చేతుల్లోనో నలుగురు గుప్పెట్లోనే ఉండకుండా డాక్టర్లు, ఇంజనీర్లు అన్ని కులాల వాళ్ళు అవ్వగలిగితే, చదువుకోగలిగితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తద్వారా మన రాష్ట్రం, మన దేశం బాగుపడుతుందనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. అలాగే పిడుగురాళ్లకి ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ కూడా ఆ రోజున బలరామకృష్ణ గారిని చేసింది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, కృష్ణమూర్తి గారు. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నా అంటే మా సంకల్పం. ఈ రోజున మీరు చూస్తే మార్కెట్ యార్డ్ ఓసీలకు వచ్చింది, బీసీలో, ఎస్సీలో, ఎస్టీలో కాదు. దాంట్లో మా మైనారిటీ సోదరులు గఫార్ బాయ్ని పెట్టుకున్నాం. మండలం చూడండి మీరు, మాచవరం మండలం ఓసీకి వస్తే అక్కడ మళ్ళీ మైనారిటీ నన్నే గారిని పెట్టుకున్నాం. మా దాచేపల్లి అది కూడా ఓసీకి వస్తే అక్కడ మా ఎస్సీల్లో జాన్ని పెట్టుకున్నాం. అందరినీ అన్ని వర్గాల్ని కలుపుకొని పోతున్నాం. రానున్న కాలంలో తప్పకుండా పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ బీసీలకు వస్తే వడేరాజులకు ఇవ్వాలని ఇప్పటికే మేము ప్రకటించాం, అది కూడా ఇస్తాం. ఇంకా చేయాల్సిన పదవుల్లో అందరికీ సమాన అవకాశాలు ఇచ్చుకుంటూ రానోళ్ళకి వేరే దగ్గర భర్తీ చేసుకుంటూ ముందుకు పోతాం అని మీ అందరికీ తెలియజేస్తాం.